Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. మీకు చాలా తక్కువ ప్రైస్లో పట్టు శారీస్, ఫ్యాన్సీ అన్నీ లభిస్తాయి. మనమైతే ప్రెసెంట్ జిష్వికా కలెక్షన్స్లో ఉన్నాము. ఇక్కడ వీళ్ళు వచ్చేసి హౌస్లోనే శారీస్ అనేది స్టార్ట్ చేశారనమాట. వీళ్ళకి వచ్చేసి డైరెక్ట్గా వేవర్స్ నుంచి శారీస్, pattu sarees వస్తుంటాయి. వీళ్ళ వాళ్ళే ఉన్నారు. ఓన్గా మగ్గాల నుంచి మగ్గాల ధరలకే మీకు కల్పిస్తారు. ఇంకా ఫ్యాన్సీలో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. కొత్త కలెక్షన్స్ ప్రెసెంట్ ఇక్కడైతే ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి జ్యువెలరీ ఐటమ్స్, టాప్స్, ఇంకా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ
Dress materials, leggings, night suits అంటే నైట్ డ్రెస్సెస్ ఉన్నాయి. లైక్ ఎం నుంచి XXL, 3XL వరకు ఉన్నాయి సైజెస్.
సైజెస్ అయితే అన్నీ అవైలబుల్.
ఇంకా టాప్స్ కూడా 5XL వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఇంకా లేట్ చేయకుండా మీకైతే కలెక్షన్స్ చూపిస్తాము. మన ఛానల్ని కూడా అలానే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Pattu sarees ఇక్కడ చూడండి, చాలా బాగున్నాయి. ఈ కలెక్షన్స్ అయితే మీకు బాగా నచ్చుతాయి అనమాట. ప్రైస్ కూడా చాలా లీస్ట్ ప్రైస్కి అయితే కల్పిస్తున్నారు. వచ్చేసి మగ్గాల ప్రైజులకే మీకు కల్పిస్తున్నారు. ఇది వచ్చేసి ప్యూర్,
ప్యూర్ pattu sarees అండి ఇవి. డైరెక్ట్ వీవర్స్ నుంచి మేము తీసుకుంటున్నాము. సో మీకైతే కలర్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. And new collections everyday new collections వస్తూనే ఉంటాయి మన దగ్గర. సో మీకు ఈ శారీ చూస్తే blue colour, royal blue colour మీద పింక్ బార్డర్ వచ్చింది. సో బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది, ప్లెయిన్ వర్క్ అన్నా వేపించుకోవచ్చు, లేదు ఇదే బార్డర్ పెట్టుకొని హైలైట్ కూడా చేపించుకోవచ్చు. సో ఇలాంటి కలెక్షన్స్ అయితే మన దగ్గర చాలానే ఉన్నాయి. సో ఇవైతే బయట మార్కెట్లో 5,500, 6, 7 ఆ రేంజ్ వరకు నడుస్తున్నాయి.
అవును పక్కా అక్క.
మన దగ్గర అయితే 4,500కి అవైలబుల్ ఉన్నాయి ఆ ప్రైజెస్లో.
కేవలం మీకు 4500కే ఈ చీరలు అయితే లభిస్తున్నాయి అనమాట. ప్యూర్ pattu sarees
అండ్ సో ఇది వన్ మోర్ కలెక్షన్ అండి, లైట్ వెయిట్ శారీ, ఇది కూడా పట్టు శారీలోనే. సో మీకు ఇదైతే కలెక్షన్ అంటే ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి 5000 ఉంది బయట అయితే, మన దగ్గర 3000కి అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మీకు పేస్టల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
కేవలం 3000 అక్క.
దీంట్లో లైట్ పిస్తా green, yellow colour, light cream colours, ఇలాంటి మీకు ఏ కలెక్షన్ అంటే ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అవైలబుల్గా మేము రెడీ చేసి పెట్టేస్తాము.
అన్ని కలర్స్ అన్ని maximum దొరికిపోతాయి.
అండ్ ఇంకొకటి వచ్చేసి మీకు ఇది 3000
ఇది వచ్చేసి 3000 కదక్క, 3000 ఓన్లీ. శారీ చూడొచ్చు, బిగ్ బార్డర్ అండి ఇది. ఇది కూడా మీకు ప్యూర్ వస్తుంది.
ప్యూర్ పట్టు అండి.
ఇదెంతక్క ప్రైస్?
ఇది వచ్చేసి 5,500 వస్తుందండి. మార్కెట్ ప్రైస్ అయితే 7000 అలా రన్ అవుతుంది.
5500.
మన దగ్గర వచ్చేసి 5000కి వస్తుంది. చూడండి, ఇది బార్డర్ వచ్చేసి
ఎందుకంటే వీళ్ళు డైరెక్ట్గా వేవర్స్ నుంచి తెచ్చుకుంటారు అనమాట. మీకు అదే ప్రైస్కి ఇక్కడ కల్పిస్తున్నారు.
ఇలా వస్తుంది. సో దీంట్లో డిఫరెంట్గా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఇది వచ్చేసి పళ్ళు,
మనకి లైట్ కలర్స్ ఇప్పుడు ఎక్కువ రన్ అవుతున్నాయి. సో మేము లైట్ కలర్స్ ఇప్పుడు ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. అండ్ మీకు బార్డర్ వచ్చేసి పైన ఇలా వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ అండి.
బిగ్ బార్డర్,
ఓన్లీ బార్డర్ ఒక్కటే హ్యాండ్స్కి పెట్టించుకున్నా కానీ మీకు బ్లౌజ్కి హైలైట్ అవుతుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా ఈ సిల్వర్ జరీతో వచ్చిందండి.
చిన్న చిన్న మ్యాంగోస్ వచ్చాయి.
చిన్న మ్యాంగోస్ ఇవి బుట్టాలాగా వచ్చాయి. సో ఇదండి బ్లౌజ్ అండి. ఇవి
5000 ఓన్లీ.
ఇంకా షిప్పింగ్ ఎలా అక్క?
షిప్పింగ్ ఆన్లైన్ షిప్పింగ్ ఉందండి. మనకు 80 రూపీస్ పడుతుంది, అంటే వెయిట్ని బట్టి ఉంటుంది.
అది మామూలుగా అంటే వాళ్ళే పే చేయాలక్క?
మినిమం అయితే 80 రూపీస్ షిప్పింగ్కి.
80 రూపీస్ వాళ్ళే పే చేయాలి.
వాళ్ళే పే చేయాలండి. ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకుంటే వాళ్ళు అమౌంట్ పే చేశాక ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
మీకైతే ఎటువంటి ఇబ్బంది లేదండి, ఫోన్పే అంతా ట్రస్టెడ్, మీరు చేయొచ్చు.
సో వన్స్ చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ ముందే బుకింగ్ చేయమన్నా చేసేస్తాము.
మీరు ఓపెన్ చేసే ముందు మాత్రం వీడియో తీసుకొని ఒకసారి అయితే వీళ్ళకి పంపించండి. మరి డ్యామేజ్ వచ్చినా కూడా, డ్యామేజ్ అయితే అస్సలు ఉండవు. మరి మీరు ఇబ్బంది లేకుండా మీకు కూడా ఒకసారి వీడియో తీసి
Each and every saree cross check చేసే పంపిస్తామండి బుకింగ్ ముందైతే.
మీకు ఎటువంటి డ్యామేజ్ అయితే అస్సలు ఉండదు. ఇంకా శారీస్లో అయితే 3000 రూపీస్ పర్చేజ్ చేశారంటే ఈ శారీ చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి ఇవి. మీకైతే బాగా వస్తాయండి.
ప్రజెంట్ ట్రెండింగ్ అండి డోలా సిల్క్ శారీస్ ఇవి. సో ఇవి మనకు మార్కెట్ ప్రైస్ 550 ఉన్నాయి. సో మినిమం 3000 బిల్ చేసిన వాళ్ళకి ఇవైతే మేము ఫ్రీగా ఇస్తున్నాము.
చేసిన వారికి ఒకటి మాత్రమే ఇస్తారండి, మరి రెండు చూపిస్తాం రెండు రావు. 3000 రూపీస్ పర్చేజ్ చేస్తే ఈ శారీ మీకు ఫ్రీగా ఇస్తారు. సెలక్షన్ కలర్లు మీ అన్నీ మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇంకా టాప్స్లో వచ్చేసరికి అది కూడా అంతే, సేమ్ 3000 రూపీస్ పర్చేజ్ చేశారంటే అందులో కూడా ఆఫర్ ఉంటుంది. ఫ్యాన్సీలో అదిరిపోయే శారీస్ అండి, కొత్త వెరైటీ శారీస్ చాలా బాగున్నాయి. ఇవి ఎంత ప్రైస్?
ఇవి 700 అండి.
ఓన్లీ మీకు 700. అసలు చాలా వెయిట్లెస్ అండి,
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ శారీస్ అండి, ఇది మీచూ శారీస్ అనేసి. ఇది ఒక శారీ మోడల్ వచ్చేసి మీకు వైట్ బ్లౌజ్ వస్తుంది. లేదు ఇలా కాకుండా మాకు సేమ్ బ్లౌజే కావాలన్నా ఇంకొక శారీ అండి, ఇది కూడా జిమ్మీచూనే. ఇది వచ్చేసి మనకు 1500 వస్తుంది, ప్లస్ కట్ వర్క్ అండి, ఇలా కట్ వర్క్ వస్తుంది.
చాలా గ్రాండ్గా ఉంటుంది. పార్టీ వేర్కి కానీ చాలా మంచిగా అయితే కనిపిస్తుంది అనమాట. ఏదైనా ఫంక్షన్స్కి చాలా తక్కువ ప్రైస్లో వస్తాయి మీకు, చాలా బాగున్నాయి. ఇదైతే 700, అది వచ్చేసి 1500.
1500
ఇది కూడా చూడండి చాలా గ్రాండ్గా అయితే ఉంది.
పార్టీ వేరు
బ్లౌజ్ పీస్ కూడా మీకు సపరేట్గా అయితే రావడం జరిగింది. మీకు ఈ రెండు కలిపి ఎంత?
1000 రూపీస్ అండి.
1000 రూపీస్ ఓన్లీ. చూడండి ఎంత బాగుంది. ఇది కూడా వెయిట్లెస్ కొంచెం, చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది.
మన దగ్గర ఉన్న కలెక్షన్ అన్ని ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ అయ్యే శారీసే అన్ని.
ట్రెండింగ్ అయ్యే శారీసే
ఈవెన్ డ్రెస్సెస్ కూడా అలానే ఉంటాయి.
అవి తెప్పిస్తేనే బెస్ట్. లెక్క ఎక్కువ ఫాస్ట్గా వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో చూసింటారు, తీసుకోవాలని ఉంటుంది.
అవును,
మీరు ఎక్కడ సర్చింగ్ చేయనవసరం లేదు. జస్ట్ ఈ వీడియోలో మీకు అన్ని ఇన్స్టాగ్రామ్లో దొరికే శారీస్ అన్నీ మీకు ఇక్కడ ఈజీగా అయితే దొరికిపోతున్నాయి. చూడండి చాలా భలే ఉందండి శారీ, లైట్ వెయిట్ శారీ. ఇది కూడా ఇక్కడ ఫ్లవర్ కూడా వచ్చింది. ఇలా వస్తుందండి full sari, all over sari అంతా ఈ విధంగా ఉంటుంది. ఇంకా సేమ్ బ్లౌజ్ కూడా అదేనక Pink colour blouse.
సేమ్ పింక్ వస్తుంది. Colour options దీంట్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇది 1650 అంటే మేము ఇచ్చే ప్రైస్ 1200 అండి. ఇది చాలా లైట్ వెయిట్ plus party wear అండి.
భలే ఉంది అసలు, light weight, క్లాత్ కూడా చాలా బాగుంది. మంచి ట్రెండింగ్ శారీస్ అన్నీ మీకు ఇక్కడ జిష్విగా కలెక్షన్స్లో అయితే దొరుకుతాయి.
నెక్స్ట్ శారీ అండి, ఇప్పుడు కట్ వర్క్ లో అడుగుతున్నారు. So cut work with stone design వచ్చేసింది. సో ఇవి మీకు రెయిన్బో కలర్స్ లాగా వస్తాయి ఈ శారీ మొత్తము. మీకు ఇదైతే త్రీ షేడ్స్ వచ్చాయి. So green, ash colour and yellow colour, white combination. So all over sari మొత్తం ఇలానే వచ్చేసి ఉంటుంది స్టోన్ వర్క్. సో ఇదైతే మన దగ్గర ప్రైస్ వచ్చేసి 2000 అండి. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ చేస్తాము, ఆఫ్లైన్ అంటే ఆఫ్లైన్ తీసుకోవచ్చు.
చాలా కొత్త కొత్తగా ఉన్నాయి కదా శారీస్, తప్పకుండా మీకు ప్రతి ఒక్క శారీ నచ్చుతుంది.
నెక్స్ట్ శారీ అండి ఇది. ఇది కూడా సేమ్ కట్ వర్క్ తో వచ్చింది, విత్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది శారీ మొత్తము, స్టోన్ వర్క్ కూడా వచ్చింది. సో ఇవన్నీ పార్టీ వేర్ శారీస్ అండి. ఇది వచ్చేసి ప్రైజెస్ 2000 పడుతుంది మన దగ్గర. సో దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి.
చూసారు కదా, చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు మంచి మంచి ట్రెండింగ్ శారీస్ చాలా బాగున్నాయి శారీస్.
అది
అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకైతే మరిన్ని తెలియజేస్తుంటాను. ఆన్లైన్ కూడా ఉంది, ఆఫ్లైన్ ఉంది, రెండు అయితే ఉన్నాయి. అడ్రస్ ఒకసారి చెప్పక్క.
అడ్రస్ వచ్చేసి గౌతమ్ విల్లాస్ బ్యాక్ సైడ్ అండి, కళ్యాణ్ దుర్గం రోడ్డు, జొన్న ఐరన్ మార్ట్ ఆపోజిట్ వస్తుంది, టీ జోన్ అనేసి.
అక్కడ గౌతమ్ విల్లాస్ అని ఎవరిని అడిగినా కూడా
అక్కడికి వచ్చి మీరు కాల్ చేసినా మేము వస్తాము. లేదు మీకు డిఫికల్ట్గా ఉంది అని అంటే మీరు డైరెక్ట్ జొన్న ఐరన్ మార్ట్ దగ్గరకు వచ్చి కాల్ చేశారంటే మా హస్బెండ్ వచ్చి పిక్ చేసుకుంటారు.
కింద డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా ఇస్తాను, డైరెక్ట్గా.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది అండి. ప్యాటర్న్ వచ్చేసి సిల్క్ లో ఉంది, సెమీ పట్టు లాగా. సో ఆల్ ఓవర్ శారీ మొత్తం మీకు ఇలా బటర్ఫ్లై వచ్చి ఉంటుంది. సో శాంపుల్ అయితే మీరు చూడొచ్చు. మీకు కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఆన్లైన్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు, ఎందుకంటే లిమిటెడ్ కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. సో త్వరగా బుక్ చేసుకుంటే మీకు పంపిస్తాం.
చాలామంది చూస్తూ ఉంటారు కాబట్టి చాలా ఫాస్ట్గా బుకింగ్ కూడా అయిపోతుంటాయి. వీళ్ళ కస్టమర్స్ కూడా ఆల్రెడీ పర్చేజ్ చేస్తుంటారు.
ఆ శారీస్
కలెక్షన్లు ఎప్పుడు వచ్చినా కూడా ఫాస్ట్గా అనేది అయిపోతుంటాయి.
ఆ శారీ
మీరు ఎంత ఫాస్ట్గా తీసుకుంటే అంత బెటర్.
ఇది వద్దులే, 1200.
అది వచ్చేసి 1200 కదా, ఓన్లీ 1200 రూపాయలకే కల్పిస్తున్నాం. ఇంకా దాంట్లో కలర్స్ కూడా ఉంటాయి. మీరు ఒకసారి జస్ట్ రాలేకపోతే జస్ట్ హాయ్ అని పెట్టండి. మీకు నచ్చిన సారీ ఏదైనా కూడా జస్ట్ స్క్రీన్ షాట్ తీసి హాయ్ అని పెట్టేశారంటే దాంట్లో కలర్స్ అన్నీ మీకు ప్రైస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇంకొకటి ఇదే ప్యాటర్న్ లో ఆ బాక్స్ ఉంది కదా, అదే పక్కన బాక్స్ అది.
మీరు అడ్రస్ ఒకటి మెన్షన్ చేశారంటే డైరెక్ట్గా మీ ఇంటికే కొరియర్ కూడా చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి, ఇందులో అయితే యాడ్ చేయలేదు. జస్ట్ 1200 రూపాయలు అనేది శారీ ప్రైస్ ఓన్లీ. ఇంకా నెక్స్ట్ కూడా చూడొచ్చు, శారీస్ ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి.
సో నెక్స్ట్ శారీ అండి, మనకు శారీ మొత్తం ఇలా సిల్వర్ జరీ వచ్చి ఉంటుంది. సో మీకు శాంపుల్ పిక్ అని చూపిస్తున్నాము. సో ఈ శారీస్ ఇప్పుడు చాలా మంది యూజ్ చేస్తున్నారు. మీరు ఎక్కడ వెళ్ళినా, ఏ ఫంక్షన్ వెళ్ళినా కానీ మీకు ఈ శారీస్ ఖచ్చితంగా కనిపిస్తూనే ఉంటాయి. ఇందులో మనకు 2 ప్యాటర్న్స్ ఉన్నాయండి. సో ఇది వచ్చేసి ఈ డిజైన్ లో మీకు 1200 ప్రైస్ అంటే 800కి ఇచ్చేస్తున్నాం ఈ శారీస్. దీంట్లో కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకొక శారీ ఇదే ప్యాటర్న్ లోనే మీకు ఈ డిజైన్ అండి, కింద స్టోన్ వర్క్ వచ్చి ఉంటుంది. మీకు ఇది 1600 అంటే మేము 1200కి ఇస్తున్నాము ఈ శారీస్. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
మీకు అప్పుడే అర్థమవుతూ ఉంటుంది ఇంకా ప్రైస్ ఏ రేంజ్లో ఉన్నాయనేసి. చాలా లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు మీకు. ఫ్యాన్సీ కానీ పట్టు కానీ చాలా తక్కువ ధరకే మీకు ట్రెండింగ్ శారీస్, ఆన్లైన్లో దొరికే శారీస్ అన్నీ మీకు ఇక్కడ బాగా మంచిగా అయితే దొరికిపోతాయి.
నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు మిర్రర్ వర్క్ విత్ ఎంబ్రాయిడరీ అండి. ఇది జర్దోజీ వర్క్ అంటారు కదా, సో అలా వస్తుంది శారీ మొత్తము, మిర్రర్ విత్ జర్దోజీ వర్క్. సో ఇవి మనకు ఎక్కువ పార్టీ వేర్కి ముస్లిమ్స్ ఎక్కువ లైక్ చేస్తారు ఈ శారీస్. సో ఈ టైప్ ఆఫ్ శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ దీని కలెక్షన్ కూడా ఉంది. ఈ శారీ వచ్చేసి 1200 ప్రైస్ వస్తుందండి.
చాలా తక్కువ కల్పిస్తున్నారు అక్క మీరు. పార్టీ వేర్ అన్నీ లభిస్తాయండి, బాగున్నాయి శారీస్. మరి ప్రైస్ తక్కువ, క్వాలిటీ తక్కువ అలా ఏం లేదు, క్వాలిటీ అయితే హెవీగా ఉంది.
ఇంకొకటి
వీళ్ళు వచ్చేసి చాలా లీస్ట్ ప్రైస్ కల్పిస్తున్నారు. డైరెక్ట్గా వేవర్స్ నుంచి, డైరెక్ట్గా ఇంకా ఫ్యాక్టరీ నుంచి అట్లా తెచ్చుకున్నట్టు అనమాట saris.
Next item Kalamkari model అండి. మనకు సింపుల్గా డైలీ వేర్కి యూజ్ చేయొచ్చు. ఈవెన్ మీకు గ్రాండ్ లుక్ కావాలంటే పార్టీ వేర్ లైక్ లాగా కూడా యూజ్ చేస్తున్నారు. సో ఇప్పుడు మనకి ఇవి ట్రెండింగ్లో ఉన్న శారీస్. దీంట్లో 2 కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, purple colour and half white colour, cream colour ఇది. సో దీని ప్రైస్ వచ్చేసి మనకు 600 వస్తుందండి.
Single piece 600 rupees. మీరు ఇవి కూడా 3000 రూపీస్ పర్చేజ్ చేసినారంటే ఇందాక చూపించారు కదా ఒకసారి డోలా సిల్క్ అనేది, అది ఫ్రీగా ఇస్తారు. ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు, ఎనీ శారీ. ఏమంటే మినిమం 3000 రూపీస్ పర్చేజ్ చేస్తే కానీ ఆఫర్ అయితే రాదు. మామూలు సింగిల్ అయినా మీరు తీసుకోవచ్చు, ఆఫర్ కోసం అయితే 3000 రూపీస్ పర్చేజ్ చేయాలి. మరి ఇటువంటి శారీస్ మీకైతే రావు, ఎక్కువ తీసుకుంటే మీకు బెటర్ చాలా. ఓకే, ఇంకా చూసారు కదా శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా టాప్స్ గురించి అయితే మరి నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ అయితే ఇస్తాము. చాలా మంచి మంచి కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి, లెంత్ అవుతుంది అనేసి వీడియో ప్రెసెంట్ అయితే కట్ చేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఒకసారి అయితే ఆన్లైన్ అయినా పర్చేజ్ చేయండి, ఆఫ్లైన్ అయినా పర్చేజ్ చేయండి. చాలా మంచి మంచి ట్రెండింగ్ శారీస్ అన్నీ మీకు జిష్వికా కలెక్షన్స్లో అయితే లభిస్తున్నాయి. కనిపిస్తుంది ఆ నెంబరు, ఒకసారి అయితే కాల్ చేయండి. వాట్సాప్, ఫోన్పే అంతా అదే కదక్క.
అవునండి.
మీరు ఫోన్పే కూడా ట్రస్టెడ్ అండి, ఎటువంటి మోసము అలా ఏం జరగదు. నమ్మకంగా ఫోన్పే అయితే చేయొచ్చు.
మీకు కొరియర్ అయితే డిటీడీసీ నుంచి చేస్తామండి.
ఇంకా జస్ట్ 1 డే 1.5 డేలో మీ ఇంటికి అయితే వస్తుంది. అనంతపూర్లో ఉందండి, గౌతమ్ విల్లాస్, కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో ఉంటుంది.
గౌతమి విల్లాస్.
ఇక్కడికి వచ్చి ఫోన్ చేసినా కూడా అక్క వాళ్ళు అయితే మిమ్మల్ని డైరెక్ట్గా పిలుచుకొని వస్తారు. ఇంకా కింద అయితే డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా ఉంటుంది, డైరెక్ట్గా కూడా రావచ్చు. కలెక్షన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. వాట్సాప్లో జస్ట్ మీకు నచ్చిన సారీ ఏదైనా సరే జస్ట్ స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే దాంట్లో కలర్స్ కానీ ఇంకా వేరే వేరే మోడల్స్ కానీ అన్నీ మీకు పంపిస్తారు. లేట్ చేయకుండా ఒకసారి అయితే టెక్స్ట్ చేయండి, లేదంటే కాల్ చేయండి. ఓకే, మన ఛానల్ని కూడా అలానే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.